Hello everyone, welcome to Mounika vantashala. నా పేరు మౌనిక. ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే chemmakaya curry చేసుకుందాం. మేము మా సైడు వీటిని చెమ్మకాయలు అంటారు. మీరు ఎప్పుడైనా చూసారా వీటిని? మీరు ఎప్పుడైనా ట్రై చేశారా వండుకోవడానికి? మీ ఏరియాలో వీటిని ఏమంటారో కామెంట్ బాక్స్లో చెప్పండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ మాత్రం. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. డిఫరెంట్ టైప్ వెజిటేబుల్ తిన్నట్టు ఉంటుంది మీకు కూడా. ముందుగా చెమ్మకాయలను మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొనలను కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అన్నింటినీ ఇలానే కట్ చేసుకోవాలి. ఎప్పుడు ఒకే రకంగా కర్రీస్ కాకుండా ఇలా ఒక్కొక్కసారి డిఫరెంట్గా ట్రై చేస్తే మనకు కూడా తినాలనిపిస్తుంది కదా. మీరు మీ ఇంట్లో ఇట్లాంటి వెజిటేబుల్ ఎప్పుడు వండుకోకపోతే ఒక్కసారి ట్రై చేయండి. మీకు మీ ఏరియాలో కనిపిస్తే తప్పకుండా నేను చెప్పిన విధంగా వండుకొని చూడండి, చాలా బాగుంటుంది. మీరే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇలా చిన్న ముక్కలుగా అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత వీటిని వేరే బౌల్లో తీసుకొని అవి మునిగేంత వరకు వాటర్ పోసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలి. అంటే ఈ చెమ్మకాయ ముక్కలు మంచిగా ఉడికిపోవాలి. ఇవి మంచిగా ఉడికేలోపు ఆనియన్స్ కట్ చేసుకుంటూ మీకు ఒక స్టోరీ షేర్ చేస్తాను, తప్పకుండా వినండి. చిలువరి సాహితి గురించి చెప్పాలి. ఈమె మంచిర్యాల డిస్టిక్. వీళ్ళ ఫాదర్ కిరాణా షాప్ ఉంటుంది. అలాగే వీళ్ళ మదర్ ఏమో గృహిణి. వీళ్ళ మదర్ వంటలు బాగానే చేస్తుంది. టూ థౌజండ్ నైన్టీన్లో బీటెక్ కంప్లీట్ చేసుకొని జాబ్లో కూడా సెటిల్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ నుండి కరోనా స్టార్ట్ కాగానే ఇంటికి వచ్చేసింది. ఖాళీగా ఉండడం ఇష్టం లేక వాళ్ళ అమ్మ చేసిన వంటలను రీల్స్లో పెట్టేది. అలా వీళ్ళ అమ్మ చేసిన ఆవకాయ వైరల్ అవ్వడంతో అందరూ అమ్ముతారా అని అడిగేసరికి ఆమెకి ఇంట్రెస్ట్ వచ్చి అడిగిన వాళ్ళందరికీ వాళ్ళ అమ్మ చేసిన ఆవకాయను పార్సల్ పంపించింది. అలా ఆమె ఈ బిజినెస్ స్టార్ట్ చేసింది. చాలా ఇంప్రూవ్ అయింది. అదర్ కంట్రీస్కే ఈమె ఫుడ్ పార్సల్స్ వెళ్తూ ఉంటాయి. ఈ ఫుడ్ బిజినెస్కి ఫ్లేవర్స్ ఆఫ్ తెలుగు అనే నేమ్ పెట్టుకుంది. అలా అలా మంత్లీ ఫిఫ్టీ ఆర్డర్స్ వచ్చే స్థాయి నుండి ఇప్పుడు డైలీ ఫిఫ్టీ ఆర్డర్స్ తీసుకునే స్థాయికి వెళ్ళింది. ఇలాంటి స్టోరీస్ వింటే చాలా ముచ్చటేస్తుంది కదా. ఓన్లీ టాలెంటే కాదు, అదృష్టం కూడా తోడవాలి. ఈలోపు చెమ్మకాయలు మంచిగా ఉడికిపోయాయి కదా, వాటిని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని వాటర్ అన్ని పంపేయాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ పైన బౌల్ పెట్టుకొని ఇప్పుడు కర్రీకి కావాల్సిన నువ్వులని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ కర్రీలో ఈ నువ్వుల పౌడర్ వల్లనే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. జీవితంలో ఏదో ఒకటి సాధించాలని ఎవరికైనా ఉంటుంది, కానీ దానికి కాలం కలిసి రావాలి, అదృష్టం కూడా తోడవాలి. మనం ఎంత చదువులు చదువుకున్నా ఆ చదువును బట్టి ఉండదు కదా. ఎగ్జాంపుల్ ఈ అమ్మాయి ఈ అమ్మాయి చేసింది బీటెక్, కానీ వ్యాపారం ఏమో పచ్చళ్ళ వ్యాపారం. అలానే తీసిపారేస్తామా? తాను పచ్చళ్ళ వ్యాపారంలో సంపాదించినంత డబ్బు సాఫ్ట్వేర్ జాబ్లో రాదు కదా. ఏదైనా టాలెంట్ ఉండాలి. ఆ ఫీల్డ్ కూడా అంటే మనం చదువుకున్న ఎడ్యుకేషన్ కూడా మనకు యూజ్ అవుతుంది కదా. అదర్ కంట్రీస్కి తను వంటలని సప్లై చేస్తుంది అంటే ఆ ఎడ్యుకేషన్ తోడవడం వల్లనే కదా.
ఇప్పుడు కర్రీలోకి వెళ్దాం. మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ పైన బౌల్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత జీలకర్ర అలాగే ఆనియన్ ముక్కలను వేసి మంచిగా వేగనివ్వాలి. ఆనియన్ ముక్కలు తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతాయి. ఇలా ఆనియన్ ముక్కలు కొంచెం లైట్ కలర్లోకి చేంజ్ అవుతున్నాయి అనే టైంలో కరివేపాకు కూడా వేయండి. అలాగే కర్రీకి సరిపడా పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న చెమ్మకాయ ముక్కలను కూడా వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చెమ్మకాయలు ఆల్రెడీ మనం ఉడకపెట్టి వేసాం కదా, ఇవి ఆయిల్లో ఫ్రై కావడానికి ఎక్కువ టైం తీసుకోవదు, ఒక టూ త్రీ మినిట్స్ అంతే. మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. టూ త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చెమ్మకాయలు మంచిగా వేగిపోయాయి ఆయిల్లో. ఇప్పుడు కొంచెం చింతపండు రసం వేసుకోండి. ఎక్కువ చింతపండు రసం వేసుకోకూడదు, బాగుండదు, కొంచెం మాత్రమే వేసుకోండి. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు నువ్వుల పొడిని, కర్రీకి కావాల్సిన కారం, ధనియా పౌడర్, సాల్ట్ వేసి మంచిగా కలుపుకొని ఉడికించుకోవాలి. చింతపండు రసం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ని చెమ్మకాయ ముక్కలకు పట్టే విధంగా లో ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ పైనకు వచ్చేసి చెమ్మకాయలు మంచిగా ఫ్లేవర్స్ అన్నీ పట్టేసుకొని చాలా బాగా రెడీ అవుతాయి. ఇప్పుడు ఈ టైంలో మనం తినాలనుకునే కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. కొందరు పల్చగా తింటారు, కొందరు కొంచెం కర్రీ తిక్కుగా ఉంటే ఇష్టపడతారు కదా, దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా కొద్దిసేపటికి కర్రీ ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. మేము ఇలానే తింటాం కాబట్టి ఇలానే ఉంచేసాను. ఇప్పుడు లాస్ట్లో దించేస్తామనే ముందు కొత్తిమీర చల్లుకొని ఒక వన్ మినిట్ ఉడికించుకోండి. అంతే, వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎప్పుడు ఈ కర్రీ వండుకోకపోతే ఇలా చేసి తినండి, మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా please like, share, subscribe and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.